ఉదయకాల ప్రార్థన. మహోన్నతుడవు, మహాపరిశుద్ధుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభువా, మరో నూతన దినాన్ని తండ్రి మీరు మాకిచ్చినందుకు మీకు వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, నిన్నటి దినం నుండి ప్రభువా ఈ దినాన్ని చూడలేక ప్రభువా ఎంతోమంది మాకంటే గొప్పవారు గుణులు ప్రభువా నిద్రించి ఉండవచ్చు, కానీ మమ్మల్ని ప్రేమిస్తూ మీ కృప చూపుతూ మీ వాత్సల్యము చూపుతూ ప్రభువా మమ్మల్ని బ్రతికిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో తండ్రి, మేము ఈ దినాన ఇలా సజీవ లెక్కలో ఉన్నామంటే ఇదిగో ప్రభువా అది మీ చిత్తము తండ్రి. మీ ప్రణాళిక ఏంటో మాకు తెలియదు నాయన. ఇదిగో ప్రభువా, మాపై మీ చిత్తం ఏంటో మేము గ్రహించలేము తండ్రి. ఇదిగో తండ్రి, మేము పుట్టక మునుపే మా గ్రంథంలో ఒక్కరోజైనా గడవక ముందే తండ్రి, నా తల్లి గర్భంలో పిండమునై ఉండగా ప్రభువా నా దినములన్నీ లెక్కించిన తండ్రి మీకు స్తోత్రం నాయన. నా తల వెంట్రుకలన్నీ లెక్క మీకు తెలుసు కదా నాయన. ఇదిగో ప్రభువా, నా కన్నీటిని ఒక బుడ్డిలో దాచావు తండ్రి, మీకు స్తోత్రం. ఇదిగో తండ్రి, ఇదిగో ప్రభువా, జనులు నా మీద తండ్రి సింహము వలె దూకినప్పుడు, అడవి నక్కల వలె నా మీద పడుచున్నప్పుడు తండ్రి నేను మొరపెట్టగా ఇదిగో నాకు ఉత్తరం ఇచ్చిన తండ్రి మీకు స్తోత్రం నాయన. ఇదిగో ప్రభువా, లోక జ్ఞానం లేక తండ్రి ఇదిగో ప్రభా అందరినీ నమ్ముతూ అందరూ మంచివారు అనుకుని ప్రభువా ఎన్నోసార్లు ప్రభువా మేము తండ్రి ఇదిగో మోసపోయాము నాయన. లోకం చేతిలో మేము ఓడిపోయాము తండ్రి. కానీ ఇదిగో దేవా, మీ సన్నిధిలో ఉంటూ మీ రెక్కల నీడన దాచినప్పుడు తండ్రి మా ప్రతి బాధ తండ్రి సంతోషంగా మార్చారు కదయ్యా. అలాగే తండ్రి ఇదిగో ప్రభా, ఈ ఉదయకాలం నుంచి ప్రభా ఈరోజు అంతటిలో మీ కృప చూపించండి. ఈనాడు జరగబోయే ప్రతి పనిలో మీ కృప తోడించండి తండ్రి. ఇదిగో తొందరపాట్లు లేక లోటుపాట్లు లేక ప్రతి ఒక్కరితోనూ మంచిగా సమాధానంగా ఎటువంటి కోపతాపాలు లేకుండా అందరితో సమాధానంగా సంతోషంగా మాట్లాడుటకు ప్రభా మీ కృప చూపించండి తండ్రి. ఆవేశాలకు తండ్రి అనర్థాలకు చోటివ్వక కేవలం మీ ప్రేమకుతోనే ప్రభా ఇదిగో తండ్రి నా తోటి సహోదరులతోటి, నాతో పనిచేసే వారితోటి, నా యజమానులతోటి, నా కుటుంబ సభ్యులతోటి ప్రభా ఇదిగో తండ్రి నేను మర్యాదగా నడుచుకున్నట్టుకు నాకు సహాయము దయచేయండి. ఇదిగో ప్రభు, నాలో ఉన్న ప్రతి లోపాన్ని తీర్చండి, సమస్తము చక్కదిద్దండి తండ్రి. మీకు స్తోత్రం ప్రభా. కృప చూపించండి నాయన, కనికరించండి, తోడుండండి నాయన. గో ప్రభా, గో తండ్రి, లోకం తండ్రి ఎప్పుడు తండ్రి గో సాతాను ప్రభా ఎప్పుడు మృంగుదుమా అని తిరుగుతుంటాడు నాయన. గో ప్రభా, కానీ మీ కృప చూపించినందుకు మీకు స్తోత్రం ప్రభా. నాలోని ప్రతి బలహీనతను జ్ఞాపకం చేసుకోండి నాయన, ప్రతి బలహీనతను తీసివేయండి నాయన. ఇదిగో ప్రభా, ఇవి చేసిన తరువాత ఇదిగో ప్రభా అరే అలా చేయకుండా ఉండాల్సిందే అని ఎన్నోసార్లు అనుకున్నాను నాయన.
అటువంటి తొందరపాటు నాలోంచి తీసివేసి ప్రభా, సమస్తమును ఈ దినము నాయన నెమ్మది కలిగి ఉండుటకు సహాయం తెచ్చేయమని, నా పని పాటల్లో మీరు తోడుండండి నాయన. నా సహోదరులతో నేను మాట్లాడేటప్పుడు తండ్రి నాలో ప్రేమ స్వభావం కనిపించటకు సహాయం దయచేయమని. ఇదిగో ప్రభా, ఈ దినాన్ని ఇచ్చినందుకు మీకు మరొకసారి స్తోత్రం వందనములు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్.